సింధూర అయితే అక్కడ అలా ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అత్తమ్మ అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఆ అమ్మాయితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు జమీందారు పరువు తీసావు, నువ్వు జమీందారు ఇంట్లో పుట్టి పనివాడిని పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకుంటావు? నువ్వు జమీందారు ఇంట్లో పుట్టావని నీకు గుర్తుందా లేదా? ఆ పనివాడితో నీకు ఏంటి? ఆ పనివాడితో నీకు ప్రేమ ఏంటి? ఇది ఏమైనా పద్ధతిగా ఉందా? ఇంకొకసారి ఆ పనివాడితో కలిసి ఉన్నావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ఆ అమ్మాయితో చంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు గుర్తు తెచ్చుకొని సింధూర అయితే నా రేపొద్దున్న నా విషయం అత్తమ్మకు తెలిస్తే ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి సింధూర కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చంటి వస్తాడు. చంటి వచ్చి అమ్మగారు మీతో కొంచెం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సింధూర అయితే ఏంటి చంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మగారు అప్పుడు నేను కట్టిన తాళి మీ మెడలో ఉందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సింధూర అయితే చంటి నాకు కొంచెం పని ఉంది, నేను వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చంటి అయితే అమ్మగారు ఆగండి ఇప్పుడే నాకు తెలియాలి అని చెప్పి సింధూర చేయి పట్టుకొని ఆపుతాడు. దాంతో సింధూర అయితే చంటి ఏం చేస్తున్నావు, వదలమన్నానా, నాకు పని ఉంది వెళ్ళాలి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయినా సరే చంటి వదలకుండా సింధూర మెడలో తాళి ఉందా లేదా అని చెప్పి తన మెడలో తాళిని అయితే చూస్తాడు. చూసి ఆ మెడలో తాళిని బయటకి బలవంతంగా బయటకు తీస్తాడు. అది చూసి సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చంటి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అమ్మాయి గారు ఇంకా మీ మెడలో ఈ తాళి ఉందా, ఆనాడే తీసేయమని చెప్పాను కదా ఇంకా తీయలేదా అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.